అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆంగ్లేయులకు చెమటలు పట్టించిన వీరాధి వీరుడు, క్షత్రియ జాతి గర్వించదగ్గ మహానేత అల్లూరి సీతారామరాజు అని రాష్ట్రీయ క్షత్రియ సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ బలరామరాజు, రాజు క్షేత్రాన్ని ఐక్యవేదిక అధ్యక్షులు రుద్రరాజు శ్రీదేవిరాజు, కన్వీనర్ వసంతరాజు, రాయలసీమ రాజుల రాజకీయ చైతన్య వేదిక ఉపాధ్యక్షులు కీర్తిపాటి రాధాకృష్ణమరాజు అలియాస్ నాని, నీలకంఠమరాజు తదితరులు పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం Tirupati నగర పరిధిలోని శివజ్యోతి నగర్ వద్ద గల ప్రభుత్వ అంధుల శరణాలయం వద్ద అల్లూరి జయంతి వేడుకలను కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ముందుగా అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ స్వాతంత్రోద్యమం ఉధృతం కావడానికి అల్లూరి చేపట్టిన గెరిల్లా పోరాటమే నాంది అని వారు పేర్కొన్నారు. ఎంతోమంది ఉద్యమకారులను తయారు చేసి చైతన్యం తీసుకొచ్చిన ఘనత అల్లూరి సీతారామరాజుదేనని, ఇందుకు ప్రతి క్షత్రియుడు గర్వించాలని వారు పిలుపునిచ్చారు. యుక్త వయసులోనే మరణించినప్పటికీ ఆయన దేశసేవకు చేసిన ఆనవాళ్లు నేటికీ గుర్తుండిపోయాయని, వాటిని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ మసలుకోవాలని అన్నారు. చరిత్రలో లిఖించదగ్గ గొప్ప వ్యక్తి అల్లూరిదేనని వారు కొనియాడారు. ఇలాంటి మహోన్నత వ్యక్తులు యుగయుగాలుగా తరతరాలుగా క్షత్రియ జాతిలో జన్మించి దేశసేవకు, సమసమాజ పాలనకు అంకితమై చరిత్ర పుటల్లో నిలిచిపోయి ఉన్నారన్నారు. ఈ దిశగా నేటి తరంలోని క్షత్రియులు మెలగాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా శరణాలయంలోని సభ్యులకు క్షత్రియ సోదర సోదరీమణులు పండ్లు పంపిణీ చేశారు. అల్లూరి చేసిన సేవలను కొనియాడారు.
ఈరోజు డాక్టర్ బలరాం రాజు సార్ గారు ఆధ్వర్యంలో ఈరోజు శివజ్యోతి నగర్లో ఉన్నటువంటి బ్లైండ్ హాస్టల్కి ఈరోజు అల్లూరి సీతారామరాజు గారి 127వ జయంతి సందర్భంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన జయంతిని జరుపుకుంటూ కేక్ కట్ చేసి, అలాగే బ్లైండ్స్కి అంతా కూడా వాళ్ళకి కేకు, పండ్లు, చాక్లెట్స్ ఇవన్నీ కూడా డాక్టర్ బలరాం సార్ గారి ఒక మంచి చైతన్యం తీసుకొచ్చి ఈరోజు ఒక పండుగ వాతావరణం తెచ్చినటువంటి మరి మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు దీన్ని రాష్ట్రం అంతా కూడా మొత్తం ప్రతి ఒక్క గవర్నమెంట్ ఫంక్షన్ ఫెస్టివల్గా జరపాలి ఇది అని చెప్పి ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ప్రకారం ఈరోజు ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీస్లో కూడా అల్లూరి సీతారామరాజు గారి స్వాతంత్రం ఎలా వస్తే గాంధీ తాత గారికి ఎలా చేస్తారో అలా ఈరోజు అల్లూరి సీతారామరాజుకు కూడా ఆ గౌరవం దక్కించిన దానికి ఆయనకి ఫస్ట్ మేము మా క్షత్రియ సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం నరేంద్ర మోడీ గారికి. అలాగే Tirupati లో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ని శ్రీనివాసులు గారికి మా విజ్ఞప్తి రాజుల సంఘం తరఫున Tirupati లో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం మున్సిపాలిటీ తరఫున మరి ఆయన విగ్రహం స్థాపించాలని చెప్పి మా డాక్టర్ బలరామరాజు సార్ గారి ఆధ్వర్యంలో ఆయన కూడా ఎమ్మెల్యే గారిని కూడా తొందరలో కలిసి ఆ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్రతి ఒక్క నియోజకవర్గంలో అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం ఉంది. Tirupati లో పుణ్యక్షేత్రంలో ఆయన విగ్రహం లేకపోవడం శోచనీయంగా మేము భావిస్తున్నాము. ఇది రాజులకి చాలా మేము తక్కువగానే అనుకుంటున్నాము. ఖచ్చితంగా రాజులకి అందరూ కలిపి ఆయన ఒక వర్గానికి ఒక వర్ణానికి చెందినటువంటి ఆయన కాదు కాబట్టి ప్రతి ఒక్క కులానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క కులం కోసం పోరాడినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన విగ్రహం కంపల్సరిగా ఈ పుణ్యక్షేత్రంలో ఏర్పాటు చేయాలని చెప్పి అందరూ రాజులు క్షత్రియ సంఘంలో పోయి అందరూ ఆయన్ని కలిసి విన్నవించుకోవాల్సిందిగా మేమందరం అనుకుంటున్నాము. అలాగే ఈరోజు యువత పెడదోవన పడకుండా ఆ రోజు మన్యం వీరుడు 27 సంవత్సరాలకే ఎంత దేశ చరిత్రలో ఎక్కినటువంటి మరి మన అల్లూరి సీతారామరాజు గారిని పూర్తిగా తీసుకొని ప్రతి ఒక్క యువత ఆయన బాటలో నడవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మన భారతమాత ముద్దుబిడ్డ విప్లవ వీరుడు మన్యం దొర శ్రీ అల్లూరి సీతారామరాజు గురించి మనం స్మరించుకుంటూ ఇక్కడ బ్లైండ్ ఆర్ఫనేజ్ హోమ్లో వారందరికీ వారి తరఫున పండ్లు, చాక్లెట్స్, పూలు అన్నీ ఇచ్చి ఈరోజు ఆ అల్లూరి సీతారామరాజు గారు మనం స్మరించుకుంటూ ఇక్కడ కార్యక్రమం చేశాము. అల్లూరి సీతారామరాజు గారు అంటే ఆయన ఒక విప్లవ జ్యోతి. ఆయన 27 సంవత్సరాలే జీవించినా కూడా తన దైన ముద్ర వేస్తూ ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొచ్చి మారుమూల అటవీ ప్రాంతంలోకి వెళ్ళి ఆ గిరిజనులందరినీ తోడు చేసుకొని వాళ్లకు హక్కులు, మానవ హక్కులు అంటే ఏమి వాళ్ళకు నేర్పించి మనం ఎట్లా ఫైట్ చేయాలా, బ్రిటిష్ వాళ్ళ నుంచి మనం స్వాతంత్రం ఎట్లా తీసుకోవాలా అని ఆ రోజే పునాది వేసి మనం ఈనాడు స్వతంత్రం వచ్చి మనం అనుభవిస్తున్నామంటే ఆనాడు ఇటువంటి వారు పునాదులు వేయబట్టే అది రోజుతో ఎక్కువైతే ఎక్కువైతే మన స్వతంత్రం వచ్చింది. ఆ మన్యం వీరుని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు మన గవర్నమెంట్ వారు దీన్ని గవర్నమెంట్ ఫెస్టివల్గా చేసుకొని ఊరు వాడ అంతర్కల జిల్లా జిల్లా ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టర్ తరఫున ఈ కార్యక్రమం చేస్తున్నారు. విజయవాడలో పెద్ద ఎత్తున మినిస్టర్స్ అంతా కలిపి చేస్తున్నారు. కాబట్టి మనమందరము వారిని స్మరించుకొని మంచి మార్గం నడుచుకుంటూ మన దేశాన్ని, మన ప్రజలను ప్రేమిస్తూ వాళ్లకు హక్కుల కోసము, వాళ్ళు పోరాడే వ్యక్తుల కోసము మనం అవగాహన కలిగించుకొని ప్రతి ఒక్కరూ ఆ సీతారామన్ గారి స్ఫూర్తి తీసుకొని దేశ అభివృద్ధికి పాటుపడతారని నేను కోరుకుంటున్నాను.